ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటాన్స్ ఓపెనర్ సాయి సుదర్శన్ హవా కొనసాగుతోంది. అంచనాలు లేకుండా బరిలోకి దిగిన ఈ ప్లేయర్ సంచలన ప్రదర్శనతో ఈ టోర్నీలో అదరగొడుతున్నాడు. ముఖ్యంగా గుజరాత్ టైటాన్స్కు మెరుపు శుభారంభాన్ని అందించడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నాడు. ఆరెంజ్ క్యాప్ రేసులో అదరగొడుతున్న ఈ ప్లేయర్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఐదు వందల పరుగుల మార్కును దాటిన తొలి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లో అతడి ఫీట్ సాధించాడు. అంతేకాకుండా ఐపీఎల్లో పదిహేను వందల పరుగులు కూడా పూర్తి చేసుకున్నాడు. ముప్పై ఐదు ఇన్నింగ్సుల్లో సాయి సుదర్శన్ ఈ ఫీట్ సాధించాడు. ఈ క్రమంలోనే షాన్ మార్ష్ పేరిట సుదీర్ఘకాలంగా ఉన్న ఈ రికార్డును అధిగమించాడు. ఐపీఎల్లో అత్యంత వేగంగా పదిహేను వందల పరుగులు చేసిన జాబితాలో సాయి సుదర్శన్తో పాటు Shaun Marsh, Chris Gayle, Michael Hussey, Sachin Tendulkar, Ruturaj గైక్వాడే ఉన్నారు. టీ ట్వంటీలో రెండు వేల పరుగుల మైలురాయిని అందుకున్న సాయి సుదర్శన్ అత్యంత వేగంగా ఈ ఫీట్ సాధించిన తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. యాభై నాలుగు ఇన్నింగ్సుల్లో సాయి సుదర్శన్ ఈ ఘనతను అందుకోగా సచిన్ టెండూల్కర్, రుతురాజ్ గైక్వాడ్, దేవదత్ పడిక్కల్, రజత్ పాటిదార్ తరువాతి స్థానాల్లో ఉన్నారు. కాగా ఈ యాభై నాలుగు ఇన్నింగ్సుల్లో సాయి సుదర్శన్ ఒక్కసారి కూడా డకౌట్ కాకుండా రెండు వేల పరుగులు సాధించాడు. ఈ ఘనతను అందుకున్న తొలి ప్లేయర్గా నిలిచాడు. ఈ టోర్నీలో తొలి మ్యాచ్లో నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసిన సాయి సుదర్శన్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్ను ఘనంగా ఆరంభించాడు. ఆ తర్వాత ముంబై ఇండియన్స్పై నలభై ఒక్క బంతుల్లో అరవై మూడు పరుగులు, ఆర్సీబీపై ముప్పై ఆరు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు, సన్ రైజర్స్ హైదరాబాద్పై తొమ్మిది బంతుల్లో ఐదు పరుగులు, రాజస్థాన్ రాయల్స్పై యాభై మూడు బంతుల్లో ఎనభై రెండు పరుగులు, లక్నో సూపర్ జైంట్స్ ముప్పై ఏడు బంతుల్లో యాభై ఆరు పరుగులు, ఢిల్లీ క్యాపిటల్స్పై ఇరవై ఒక్క బంతుల్లో ముప్పై ఆరు పరుగులు, కోల్కతా నైట్ రైడర్స్పై ముప్పై ఆరు బంతుల్లో యాభై రెండు పరుగులు, రాజస్థాన్ రాయల్స్పై ముప్పై బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు. తాజాగా సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లో ఇరవై మూడు బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు చేసి సత్తా చాటాడు. తన ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న సాయి సుదర్శన్ టీమిండియాలో చోటే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాడు. ఇప్పటికే రవిశాస్త్రి లాంటి మాజీలు అతడికి భారత జట్టులో చోటు కల్పించాలని కోరుతున్నారు.